హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి friday రోజు vlog అనమాట. ఇంకా friday రోజు పొద్దున్నే లేచి ఇంకా పనులన్నీ కూడా చేసుకునేసి ఇంకా ఆ పనులను అయితే మీతో పాటు కొద్దిగా షేర్ చేసుకుందామని అయితే ఇంకా vlog అయితే తీస్తున్నాను అనమాట. ఇదిగోండి, పూలు అయితే ఇంకా ఎక్కువగా పూస్తున్నాయి అనమాట చెట్లకి. ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా పింక్ మధ్యలో ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ మనం ఫొటోస్కి అంటే దేవుడి పటాలకు పెట్టినప్పుడు అయితే చాలా కలగా అనిపిస్తుంది, మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది అనమాట పూజా రూమ్ అంతా కూడా. ఇదిగోండి, ఇంకా ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా ఎలాగో friday కదా అని చెప్పేసి ఇంకేదో నాకు వచ్చిన ముగ్గులు అయితే ఇంకా కొద్దిగా అలా వేసాను అనమాట. ఇంకా ఎప్పుడు ఏ ముగ్గు వేసినా కానీ ముందు పద్మం ముగ్గు వచ్చేటట్టుగా అంటే లోటస్ ముగ్గు అయితే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా గేట్ దగ్గర కూడా మంచి కాలికి ఇదిగోండి ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకున్నాను. మా టైల్స్ మీద ఎంత మంచి ముగ్గు వేసినా కూడా సరిగా కనిపించదండి. ఇంకా మా మనీ ప్లాంట్ చెట్టు అయితే ఇప్పుడిప్పుడే మంచిగా గ్రో అవుతుందన్నమాట. ఇంకా ఎండిపోయిన ఆకులు అవన్నీ కూడా ఉంటాయి కదా, వేర్లు అవన్నీ కూడా తీసేసి కోకోపీట్ వేసానండి. ఇప్పుడు ఇంకా వాటర్ అయితే కూడా డైలీ పోస్తున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా గ్రీనరీగా కనిపిస్తుంది అనమాట. మొన్నటి వరకు అసలు దాన్ని చూడాలంటేనే చాలా బాధగా అనిపించింది అనమాట. ఇంకా చెట్లు అయితే కొంచెం ఇష్టంగా పెంచుకుంటాను అనమాట నేను. ఇంకా పొద్దున్న లేవగానే ఫస్ట్ వాటికి కొన్ని వాటర్ పోసి మంచిగా ఇంకా ఎండిపోయిన ఆకులు అవన్నీ కూడా నేను కానీ మా వారు కానీ అన్నీ తీసి చెట్టు కొంచెం కలగా ఉండేటట్టుగానైతే చూసుకుంటూ ఉంటాం అనమాట. ఇంక ఈరోజు friday కదండి, ఇంకా పొద్దున్నే ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇలా friday రోజు పని ఉంది అంటే ఒక్కొక్క రోజు ఇంకా ముందే నైట్ అంట్లు కడగడము, సింక్ క్లీన్ చేయడం అలాంటి పనులన్నీ చేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ అయితే చేసుకోగలుగుతాం కదా. ఇంకా అలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా పూజ చేసుకునేసి దేవుడి రూమ్ అంతా కూడా నిండుగా పువ్వులతోని అలంకరించుకునేసి ఇంకా దీపాలు ఎక్కువగా వెలిగించుకునేసి ఆ దీపాల వెలుగులో స్వామివారిని, అమ్మవారిని, ఇంకా దేవుళ్ళందరినీ కూడా చూసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంక ఇక్కడ వచ్చేసి మల్లన్న స్వామి అనమాట. ఇంకా రీసెంట్గా మేము పట్నాలు వేసుకున్నాం కదా, ఇంకా మల్లన్న స్వామి కూడా ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇంకా అలా పూజ రూమ్ అయితే కొంచెం ఇరుకుగా అయింది కానీ పర్వాలేదు. నాకైతే ఇట్లా మల్లన్న స్వామి అన్నా లేకపోతే అందరి దేవుళ్ళని ఇలా పూజ చేసుకోవడం అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా బయట నుంచి పూలు అవి కొనుక్కరాకుండా మన చెట్లతోని పూచిన పూలతోని ఇలా అలంకరించుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
ఇంక ఇలా మనకు పూలు
నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మందార పూలు అయితే చాలా ఎక్కువగా పూస్తున్నాయి అన్నమాట ఈ మధ్యలో.
ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. టైం వచ్చేసి నైన్ థర్టీ దాటింది. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా వంట చేసుకొని బాక్సులు పెట్టుకొని షాప్కి అయితే వెళ్ళాలన్నమాట.
ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ఫస్ట్ రైస్ అయితే కడిగి స్టవ్ మీద పెట్టాను అనమాట. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయేసరికి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు ములక్కాయ పప్పు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ములక్కాయలు బాగా సీజన్ కదండి, ఎక్కువగానే వస్తున్నాయి అన్నమాట.
అందుకని చెప్పేసి ఇంకా మా వారు తీసుకొస్తే ఇవి ఫ్రెష్గా ఉన్నప్పుడే తింటే బాగుంటాయి కదా అని చెప్పేసి అయితే ఇంక ఈరోజు friday కదా పప్పు అలా చేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగనే ఆనియన్స్, ములక్కాడలు అన్నీ కూడా కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా దీంట్లో పచ్చికారం వేసే చేస్తానన్నమాట నేను పప్పు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం సాంబార్లో ములక్కాయలు తిన్నదానికంటే కూడా పప్పులో వేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ కుక్కర్లో చేద్దామని చెప్పేసి అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసుకునేసి ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇంకా పోపు దినుసులు అన్నీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా జీలకర్ర, ఆవాలు, అలాగనే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా పొట్టుతో సహా దంచి వేసుకుంటున్నాను. ఇంకా పోపు అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగనే ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు, అలాగనే ములక్కాయలు కూడా వేసుకొనేసి ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిందనుకోండి, మనం తింటున్నప్పుడు పచ్చి పచ్చిగా ఉండదన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి ఆ టేస్ట్ ఇంకా డబుల్ అవుతుందన్నమాట. ఇదిగోండి అన్నీ కూడా వేస్తున్నాను దీంట్లో. ఇంక ఈ ములక్కాయలు తీసుకొచ్చి కూడా దగ్గర దగ్గరగా ఫైవ్ సిక్స్ డేస్ అవుతుందండి. ఇంకా వండుదాంలే అని చెప్పేసి నెగ్లెన్సీ చేశాను అనమాట. ఇంక ఈరోజు ఎలాగో friday కదా, ఇంకా మంచిగా పప్పు చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంక ఇంట్లో కూడా కూరగాయలు అలా ఏం లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ములక్కాయలు అలాగనే టమాటాలు కట్ చేసి అయితే ఇక్కడ పప్పు అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇంకా దీంట్లోకి అయితే టమాటాలు కూడా వేస్తున్నాను అనమాట. టమాటాలు కూడా మంచిగా మగ్గిన తర్వాత తగినంత పసుపు, అలాగనే సాల్ట్, తర్వాత మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా అది కూడా యాడ్ చేసుకునేసి తగినన్ని నీళ్ళు పోసుకునేసి ఇంకా మూత పెట్టి అయితే ఉడికించుకోవడమే విజిల్ పెట్టి.
ఫ్రెండ్స్ ఇంకా ములక్కాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఊరు నుండి తీసుకొచ్చిన ములక్కాయలు ఉండే, ఇంకా వాటితోనైతే ములక్కాయ పప్పు చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయింది అనమాట, రైస్ రెడీ అయింది. ఇంకా కర్రీ అవ్వడంగానే ఇంకా నేనైతే బాక్స్ పెట్టుకొని వెళ్ళాలన్నమాట.
ఇంకా మనం వేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అలాగనే ఇంకా టమాటా, ములక్కడలు అన్నీ కూడా మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకుందాము. పెసరపప్పును ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకునేసి ఇంకా ఆ తర్వాత మంచినీళ్ళు పోసుకొని అయితే నానబెట్టాను అనమాట. ఇంకా దీంట్లోనే కరివేపాకు సారీ కొత్తిమీర, ఇంకా పసుపు, పెసరపప్పు అన్నీ కూడా వేసాను. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ వేసుకునేసి మూత పెట్టుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది. సాల్ట్ మాత్రం వేయలేదన్నమాట నేను, ఎందుకంటే మనం ముందే సాల్ట్ వేసామనుకోండి పప్పు సరిగ్గా ఉడకదనమాట. ఇదిగోండి తులసి చెట్టు దగ్గర కూడా మంచిగా ముగ్గులు వేసుకునేసి అలంకరించుకున్నాను. ఇంక ఈలోగా అయితే పప్పు ఉడకడానికి టైం పడుతుంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆఫ్ అయిందనమాట. ఇంకా బట్టలు అయితే ఆరేద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఇంకా టెన్ అవుతుందేమో, ఎండ మాత్రం బీభత్సంగా ఉందన్నమాట.
ఇంకా పొద్దున కూడా అండి మనం సెవెన్ ఓ క్లాక్కి లేచేసరికి కూడా మొత్తం ఎంతో అసలు ఎయిట్ నైన్ అయినంత ఎండ అయితే వస్తుందన్నమాట. ఇంక ఈరోజు friday కాబట్టి కొంచెం ఎర్లీగానే లేచాను. ఇంకా డైలీ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అలా వేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఒక్కరోజు డిలే చేసినా కూడా మళ్ళీ మిషన్లోకి ఎక్కువైపోతే చేతి మీద ఉతకాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా రెగ్యులర్గా అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను అనమాట. ఇంకా షాప్కి వెళ్ళే ముందే మనం ఆరేసి వెళ్ళామనుకోండి, ఇంకా ఈవినింగ్ అయితే బాబు తీస్తాడు ఒక్కొక్కసారి, లేదంటే షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను కూడా తీసి మడత పెట్టేసి ఇంకా ఎక్కడవక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి మనం వంట చేస్తున్నప్పుడు డస్ట్ అలా పడుతూ ఉంటుంది కదా, చిన్న చిన్న కూరగాయలది, అలాగనే పచ్చిమిర్చిది, కొత్తిమీరది, అన్ని ఆకులు అవి పడుతుంటాయి కదా, ఎప్పటికప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా స్టవ్ మీద ఏదైనా పెట్టినా సరే స్టవ్ చుట్టూ క్లీన్ చేస్తున్నప్పుడు చేతులు అలా కాల్చుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అయినా సరే నాకు ఇది ఒక పిచ్చి అనమాట. ఇంకా చేతులు కాలుతున్నాయని లేకపోతే ఇదంతా కూడా ఏం చూడను అనమాట. స్టవ్ మీద ఏమన్నా పెట్టినా సరే ఇంకా ఆ టైంలో ఖాళీగా ఉండకుండా ఇలా ప్లాట్ఫామ్ అంతా కూడా మెస్సీగా లేకుండా సర్దడము, క్లీన్ చేయడము ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఏంటంటే ఇక్కడ ప్లాట్ఫామ్ మీద మనకు ఎంత పెద్దగా ఉన్నా కూడా అసలు సరిపోదు కదండి. ఎక్కడ లేని వస్తువులు అన్నీ తీసుకొచ్చి ఇంకా ఇక్కడ కౌంటర్ టాప్ మీదనే పెడుతూ ఉంటాం కదా. నేను కూడా అంతే, ఇంకెప్పుడో ఒకసారి ఇంకా ఓపుకున్నప్పుడు అయితే అన్నీ కూడా సర్దేస్తానమాట. లేదంటే మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా నింపేస్తాను, అక్కడొకటి అక్కడొకటి సామాన్లు పెట్టేసి. ఇంకా డైలీ ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాతకైతే అన్నీ కూడా సర్ది ఇంకెక్కడవక్కడ పెట్టేసి ఇంకా ఏమన్నా షింక్లో అంట్లా అలా ఉంటే కడిగేసి పడుకుంటాం అలవాటు అనమాట. ఇదిగోండి మీతో మాట్లాడుతూ ఉంటూనే ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లోనే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. ఇంకా నాకైతే ఆకలిస్తుంది అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా ఏం తినలేదు నేను. ఇంకా టైం వచ్చేసి టెన్ థర్టీ అట్లా కావచ్చిందండి. ఇదిగో డైరెక్ట్ ఇంకా అన్నమే తిందామని చెప్పేసి అయితే ఇంకా మా వారికి పొద్దున బాబుకి మా వారికి ఇద్దరికి కూడా ఇంకా నైట్ చపాతీలు చేసి ఉన్నాను అనమాట. ఇంకా అవే పెట్టేశాను, చపాతీలు ఉన్నాయి కదా ఇంకా మీరు తినండి అంటే సరే అని చెప్పేసి వాళ్ళు తినేసారనమాట. ఇంకా అప్పుడప్పుడు చపాతీలు చేస్తున్నప్పుడు ఇంకా మార్నింగ్ కూడా అయ్యేటట్టుగా చేస్తాను అనమాట. ఇంకా వాళ్ళైతే చపాతీలు తిన్నారు కదా, ఇంకా నేనైతే ఇప్పుడు రైసే తిందామని చెప్పేసి అయితే ఇంకా పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా బాబు అయితే ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాడు, పొద్దున్నే తిన్నాడు అనమాట. ఇంకా నాతో పాటు కొంచెం తినరా, నా ఒక్కదానికి తినబుద్ధి కాదని చెప్పేసి ఇంకా బాబుకి కూడా రైస్ పెట్టి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి బాక్సులు అయితే పెడుతున్నాను ఇప్పుడు. ఇంకా friday రోజు అయితే మా వారిని షాప్కి కొంచెం ముందుగానే పంపిస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా షాప్లో కూడా పూజ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా తనకైతే బాక్స్లో చపాతీలు పెట్టి ఇచ్చేసాను. పూజ అయిపోయిన తర్వాత నువ్వు తిను అని. ఇంక ఇప్పుడైతే లంచ్ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇదిగోండి మా వారి కోసం అయితే బాక్స్ కట్టాను. ఇంకా నేను కూడా లంచ్ కోసం అయితే చిన్న బాక్స్లో తీసుకువెళ్తాను అనమాట డైలీ కూడా. ఇంకా పాపు నేను ఇద్దరం కలిసి అయితే ఇంకా తినేసి ఇంకా నేను బయలుదేరాలి. ఇంకా రోజు ఇదో పని అనమాట నాకు, వంట చేయడం, ఇలా క్యారేజ్ కట్టి తీసుకువెళ్ళడం. ఇంకా రెగ్యులర్గా ఏదో స్కూల్కి వెళ్ళిన ఫీలింగే వస్తూ ఉంటుంది అనమాట నాకు. ఇదిగోండి మా వారికి నాకు ఇద్దరికి కూడా బాక్స్ పెట్టాము. ఇంకా బాబుకి అయితే రైస్ పెట్టించాను అనమాట. ఇంక ఇప్పుడు నేను కూడా పెట్టుకుంటున్నాను.
ఇంకా ఏది ఏమైనా కానీ ఇంకా మనం లంచ్ చేసినా బ్రేక్ఫాస్ట్ చేసినా నాకు తోడుగా ఎవరైనా ఉండాలన్నమాట కంపల్సరీ. ఎందుకంటే నాకు ఒక్కదానికి తిని కూర్చోవాలని అసలు నచ్చదనమాట, తినబుద్ధి కాదు. అందుకని చెప్పేసి ఇంకా మా బాబుకు రిక్వెస్ట్ చేసి మరి వాడికైతే ఫుడ్ పెట్టాను అనమాట ఈరోజు. ఇంకా మార్నింగ్ అయితే ముగ్గురం ఒక్కొక్కసారి కలిసి తింటాం, లేదంటే బాబుతో కలిసి ఎక్కువగా తింటూ ఉంటాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ మా వారు నేను ఇద్దరం కలిసి తింటాము. అదండి ఇవాళ వీడియో. టేస్టీ టేస్టీ పప్పునైతే ములక్కాయ పప్పునైతే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకా డైలీ కూడా నేను ఎలా పూజ చేసుకుంటాను, నేను ఎలా వంట చేసుకుంటాను, నేను ఇంట్లో పనులు ఎలా చేసుకుంటాను, ఇంక ఏ టైంకి షాప్కి వెళ్తాను, ఏ టైంకి ఇంటికి వస్తాను, ఇవన్నీ కూడా డైలీ నా వ్లాగ్స్లో ఉంటాయన్నమాట. ఇంకా నా లైఫ్ స్టైల్ ఇదే, అందుకే నేను దీన్ని మాత్రమే మీకు వీడియో రూపంలో అయితే మేము ముందుకు వస్తూనే ఉన్నాను ప్రతిరోజు కూడా. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడ నచ్చినా కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను మీ మీ మనిషిగా అనుకునేసి నాకు తప్పకుండా అంటే నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చినా నచ్చకపోయినా, నేను ఏ రకంగా వ్లాగ్స్ తీయాలని మీకు అనిపించినా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye అండి.